Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఇక భాగ్యం శ్రీవల్లి దగ్గర ఉన్న నకిలీ నగలు ఎవరికి కంటపడకుండా తీసుకొచ్చేయాలి అనుకుంటుంది. అందుకోసం ఇంట్లో వాళ్ళెవ్వరికీ అనుమానం రాకుండా పదహారు రోజుల పండుగ వంక పెట్టుకొని రామరాజు కుటుంబాన్ని ఇంటికి విందుకు రమ్మని చెప్తుంది. అందుకోసం ఇక ప్రేమ, రామరాజు, సాగర్ ఎవ్వరు రాలేనని చెప్తారు. ఆఖరికి ప్రేమ, ధీరజ్, చందు, శ్రీవల్లి, వేదవతి మాత్రమే భాగ్యం ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక అలా రెడీ అవుతూ ఉంటే అప్పుడే ప్రేమ ఒక చూడీదార్ని ఒక శారీని తీసుకొని ఏది కట్టుకోవాలా అని అటు ఇటు అయోమయంగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అక్కడికి వచ్చి, ఏంటి ఇంకా అలాగే అటు ఇటు తిరుగుతున్నావు, టైం అవుతుంది, అమ్మ వెళ్దామని ఆత్ర పెడుతుంది అని చెప్పగానే అప్పుడు ప్రేమ, అది కాదురా, అసలు నేను ఏం వేసుకోవాలా అని నాకే క్లారిటీ లేదు, చుడీదార్ వేసుకోవాలా లేక చీర కట్టుకోవాలా అని ఆలోచిస్తున్నాను అని అంటే అప్పుడు ధీరజ్, నువ్వు ఆలోచించే లోపు మేము వెళ్ళిపోతాం, తొందరగా ఏదో ఒకటి కట్టుకొని రెడీ అవ్వే అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, రే నువ్వు చెప్పరా, నేను చుడీదార్ వేసుకోనా చీర కట్టుకున్నా, నీ డిసిషనే ఫైనల్ అని చెప్పగానే ఇక ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. చూడు, ఇప్పుడు మనం పద్ధతిగా అన్నయ్య వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, ఇలా చుడీదార్ వేసుకుంటే ఏం బాగుంటుంది, పెళ్ళైన అమ్మాయి కాబట్టి చక్కగా చీర కట్టుకుంటే చూసే వాళ్ళకి కూడా నిండుగా చాలా అందంగా కనిపిస్తావు అని ధీరజ్ చెప్పగానే ఇక ప్రేమ కూడా చాలా సంతోషపడుతుంది. ఏమో అనుకున్నాను కానీ నీకు చాలా విషయాలు తెలుసురా అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే అప్పుడు ధీరజ్, మరి ఏమనుకున్నావు, నీలా మట్టి బుర్ర అనుకున్నావా, ముందు వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పగానే ఇక ప్రేమ చీర కట్టుకుంటూ ఉంటుంది. ధీరజ్ రెడీ అయిపోతాడు. వేదవతి, శ్రీవల్లి, చందులు కూడా రెడీ అయిపోతూ ఉంటారు. ప్రేమ చీర కట్టుకుంటూ ఉండగా ఇంతలోనే ప్రేమ బ్యాక్ సైడ్ బ్లౌజ్ హుక్స్ పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అరే ఏంటి అక్కడ టైం అవుతుంది, ఈ హుక్ ఏమో పట్టడం లేదు, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ శ్రీవల్లి అక్కని పిలవాలి అని అక్క అక్క అని పిలుస్తూ ఉంటుంది. ప్రేమ అలా పిలవడం చూసి ధీరజ్ వెంటనే గదిలోకి వస్తాడు. ఏంటి అని అంటే, నేను నిన్ను పిలిచానారా, అక్కని పిలిచాను అని అంటే వదిన రెడీ అవుతుంది, అయినా ఏంటో చెప్పు, అంత అర్జెంట్ పని నేను చేసేస్తాను అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ, రేయ్ నీకు చెప్పేది కాదురా, ముందు అక్కనే రమ్మను అని అంటే అప్పుడు ధీరజ్, ఏంటే ఉట్టెప్పుడు గయ్యాలిలాగా గై గై అని ఎగపడతావు, ఇప్పుడు నాతో చెప్పడానికి ఏంటి ప్రాబ్లం ఏంటో చెప్పు, అక్కడ వదిన రెడీ అవుతుంది, మనం వెళ్ళడానికి టైం అవుతుంది అని ధీరజ్ అంటే అప్పుడు ప్రేమ, రేయ్ నా బ్లౌజ్ హుక్స్ పట్టడం లేదురా, ఈ విషయం ఎలా చెప్పుకోగలను అని ప్రేమ అంటుంది. అప్పుడు ధీరజ్ అటు ఇటు ఆలోచించి సరే ఆ హుక్ నేను పెడతాను అని చెప్పగానే ప్రేమ షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు పెడతావా? లేదు అని అంటే మొండికేయకు, అక్కడ టైం అవుతుంది, నీకు హెల్ప్ చేస్తే తప్పేముంది అని చెప్పగానే ఇక ప్రేమ కూడా సరే అని చెప్పి ధీరజ్ చేత బ్లౌజ్ హుక్ పెట్టించుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక ధీరజ్ ప్రేమగా ప్రేమ వైపు చూస్తూ ఉంటే ప్రేమ కూడా ధీరజ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ హుక్ పెట్టిన తర్వాత ఇద్దరు ఒకరినొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే వేదవతి, రే చిన్నడా ప్రేమ ఇంకా ఎంతసేపురా అని అంటూ ఉంటే ఇక ధీరజ్ ప్రేమ తేరుకొని తొందరగా రెడీ అవ్వు, అక్కడ పిలుస్తున్నారు అని ధీరజ్ బయటికి వెళ్తాడు. ఇక ప్రేమ కూడా అందంగా రెడీ అయి అందరూ కూడా ఇక భాగ్యం ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక వేదవతి, ధీరజ్, ప్రేమ, చందు, శ్రీవల్లి అందరూ భాగ్యం ఇంటికి వెళ్తారు. ఇక వాళ్ళు వచ్చేసరికి భాగ్యం అయితే తన భర్తతో తన చిన్న కూతురితో అన్ని విషయాలు చెప్తూ ఉంటుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఎలా మాట్లాడాలి, ఏమేం చేయాలి అన్నీ కూడా ఇక భాగ్యం చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంతలోనే ఇక వేదవతి వాళ్ళు ఇంటికి వస్తారు. వాళ్ళని చూసి భాగ్యం చాలా సంతోషిస్తున్నట్లు నటించి వాళ్ళకి మర్యాదలు చేస్తూ ఉంటుంది. రండి వదిన గారు, రండి అల్లుడు గారు అని మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు రావడం చూసి భాగ్యం ఎలాగైనా వీళ్ళని కాస్త అవమానించాలని, ఏంటి వదిన గారండి మీరే వచ్చారేంటి, మీ నడిపి అబ్బాయి మీ నడిపి కోడలు వీళ్ళెవరూ రాలేదేంటి, అన్నయ్య గారి కంటే రైస్ మిల్లులో వర్క్ ఉందని చెప్పారు, మరి వాళ్ళకేమైంది, రావచ్చు కదా అని అంటే అప్పుడు వేదవతి లేదొదిన గారు వాళ్ళకి ఏదో పనుందని చెప్పి రాలేకపోయారు అని అంటూ ఉంటే అప్పుడు భాగ్యం వేదవతి ముందు నర్మదాని తక్కువ చేసి మాట్లాడినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అవునులేండి వదిన గారు, మీ నడిపి కోడలు తను ఉద్యోగం చేసి సంపాదిస్తుంది కదా, ఆ మాత్రం బెట్టు చేస్తుంది, మరి తను సంపాదిస్తున్నాననే పొగరుతో ఇక్కడికి రావడం ఇష్టం లేక వెళ్ళిపోయినట్టుంది అని భాగ్యం నర్మదా గురించి మాట్లాడుతూ ఉంటే వేదవతి, ధీరజ్, ప్రేమాలు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే, చూడండి, మీరు ఎందుకు మా అక్క గురించి అలా మాట్లాడుతున్నారు? మా అక్క పెళ్లి కోసం చాలా హాలిడేస్ పెట్టుకుంది, అందుకే ఇప్పుడు లీవ్ ఇవ్వడం కుదరదని చెప్పారు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో మా అక్క ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుంది. తనిక్కడ లేదని తనిక్కడ లేదని మీరు తన గురించి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని ప్రేమ భాగ్యంకి వార్నింగ్ ఇచ్చేలా మాట్లాడుతుంది. అది చూసి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక భాగ్యం, అదేనమ్మా ఏదో మాట వరుసకి అన్నాను, అంతేకాని ఇదేమీ మనసులో పెట్టుకోకండే, ఏంటి వదిన గారండి అని చెప్పి మళ్ళీ ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇక వల్లి భాగ్యం దగ్గరికి వచ్చి, అమ్మోయ్ చూసావు కదా, ఆ ప్రేమకి తల పొగరు చాలా ఎక్కువ, ఇంట్లో కూడా నన్ను అప్పుడప్పుడు ఇలా మాటలు అంటూ ఉంటుంది అని అంటే, అప్పుడు భాగ్యం, నువ్వు చూస్తూ ఉండే, ఇక్కడ నుండి వెళ్ళేలోపు ఆ ప్రేమకి పొగరంతా దిగిపోయేలా చేస్తాను, దాన్ని ఎంతలా అవమానిస్తానో చూడు, భూమికి జానడు లేదు కానీ నాకే వార్నింగ్ ఇచ్చేలా మాట్లాడుతుందా? ఆ రోజు ఎంగేజ్మెంట్ రోజు కూడా తన భర్తని ఏదో అన్నానని నా పైన కోపంగా మాట్లాడింది, మళ్ళీ తన తోడికోడల్ని ఏదో అన్నానని ఇప్పుడు కూడా అలాగే మాట్లాడుతుంది, దాని సంగతి చెప్తాను చూస్తూ ఉండు అని ఇక భాగ్యం శ్రీవల్లితో చెప్పగానే శ్రీవల్లి కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇక వేదవతి వాళ్ళ కుటుంబానికి భాగ్యం అన్ని మర్యాదలు చేస్తూ ఉంటుంది. ఇక శ్రీవల్లి కూడా తనతో తెచ్చిన నకిలీ నగలని భాగ్యంకి ఇస్తుంది. ఇదిగో అమ్మో, ఈ నగలని మా ఇంట్లో దాచిపెట్టలేక నేను ఎంత ఇబ్బంది పడ్డానో తెలుసా? ఎక్కడ ఈ నగలని చూసి ఇవి గిల్టువని కనిపెట్టి నా బతుకు బస్టాండ్ చేస్తారేమోనని చాలా భయపడిపోయాను. చివరికి ఇవి చేరాల్సిన చోటికే చేరాయి, ఇవి భద్రంగా దాచిపెట్టు అని శ్రీవల్లి భాగ్యంకి నగలు ఇస్తుంది. ఇక భాగ్యం కూడా ఆ గిల్టు నగలని తీసుకెళ్లి ఇంట్లో దాచిపెడుతుంది. వేదవతి కుటుంబంతో చాలా ప్రేమగా మర్యాదగా మాట్లాడుతున్నట్లు నటిస్తూ ఉంటుంది. ఇక భోజనం చేసిన తర్వాత వేదవతి, చూడండి వదిన గారు, మాకు టైం అవుతుంది, ఆయన రైస్ మిల్లులో చాలా అలసిపోయి ఇంటికి వస్తారు, ఆలోపు మేము ఇంటికి వెళ్తే బాగుంటుంది, మేమిక బయలుదేరుతామండి అని వేదవతి అంటుంది. అప్పుడే భాగ్యం, ఏంటి వదిన గారు అప్పుడే వెళ్తానంటారేంటి, కాసేపు కూర్చోండి, తినగానే వెళ్ళడం పద్ధతి కాదు, కాసేపు కూర్చోండి అని చెప్పి చెప్పగానే ఇక వేదవతి కూడా సరే అని ఇక వేదవతి, ప్రేమ, ధీరజ్, చందు, శ్రీవల్లి కాసేపు కూర్చోవడానికి అక్కడే కూర్చుంటూ ఉంటారు. ఇక భాగ్యం, శ్రీవల్లి ఒకరినొకరు సైగలు చేసుకొని ప్రేమని అవమానించాలని మాట్లాడుకుంటూ ఉంటారు.
అప్పుడే ఇక భాగ్యం మనలో మా మన మాట వదినగారండి, మీకు ముగ్గురు కోడళ్ళు వచ్చాక కూడా ఇలాంటి మర్యాదలు సాంప్రదాయాలు మా కూతురు వల్లే దొరికాయి కదా అని అంటే ఇక వేదవతి ప్రేమ ధీరజులు చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఇక శ్రీవల్లి, అమ్మో ఏంటే ఆ మాటలు, నీకు తెలుసు కదా మా ఇద్దరి మరుదులు లేచిపోయి పెళ్లి చేసుకున్నారని, అలాంటప్పుడు ఇలాంటి మర్యాదలు మా అత్తగారు ఎక్కడ చూసుంటారు అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక బాధపడిపోతూ ఉంటారు వేదవతి కుటుంబం. అప్పుడే ఇక వేదవతి, చూడండి వదిన గారు, నా కొడుకులు లేచిపోయి పెళ్లి చేసుకోవచ్చు, కానీ నా కోడళ్ళు మాత్రం బంగారం అని చెప్తూ ఉంటే ఇక భాగ్యం ఆ విషయం తెలుస్తూనే ఉందిలేండి వదినగారండి అని చెప్పి, అయినా మా అమ్మడు ఒక విషయం గురించి చెప్పింది వదిన గారు, అది అడగొచ్చో లేదో అని అంటే అప్పుడు వేదవతి ఏంటో అడగండి వదిన అని అంటుంది. అప్పుడు భాగ్యం, అదే వదిన గారు, ఆ రోజు మా మన పిల్లల పెళ్లి రోజు మా అల్లుడు గారిని కిడ్నాప్ చేశారు కదా, అల్లుడు గారిని కిడ్నాప్ చేసి ఆ పెళ్ళి ఆపేయాలని పాపం అన్నయ్యని అందరిలో అవమానించాలని ఒక నికృష్టుడు అనుకున్నాడు కదా, వాడు ఈ ప్రేమ సొంత అన్నేనట కదా మా అమ్మాయి చెప్పింది అని చెప్పగానే ఇక వేదవతి ప్రేమ ధీరజులు షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే వేదవతి అవును వదిన గారు అని చెప్పగానే ఇక భాగ్యం, అదేంటి వదిన గారు, మీ కుటుంబానికి వాళ్ళ కుటుంబానికి చాలా కాలం నుండి గొడవలు పగలు ప్రతీకారాలు ఉన్నాయని తెలిసినా కూడా మీ అబ్బాయి ఆ ఇంటి అమ్మాయినే ఎలా ప్రేమించాడండి? ఇక ఊళ్ళో ఎవ్వరూ అమ్మాయిలు దొరకనట్టు ఆడపిల్లలు లేనట్టు శత్రువుల ఇంటి అమ్మాయినే ప్రేమించాలనే ఆలోచన నీకెలా వచ్చింది బాబు అని ధీరజ్ని అడుగుతూ ఉంటే ధీరజ్ ప్రేమ వేదవతిలు షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక భాగ్యం మాటలు విని ప్రేమకైతే చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ప్రేమ బాధపడుతూ ఉంటే ఇక భాగ్యం ప్రేమని ఇంకా బాధ పెట్టాలని, ఇదిగో చూడమ్మాయి, ఈ ఇంటికి ఆ ఇంటికి గొడవలున్నాయని నీకు కూడా తెలుసు కదా, ఆ ఇంటికి ఈ ఇంటికి పచ్చిగడ్డి వేస్తే బగ్గుమంటుందని ఊళ్ళో వాళ్ళందరూ కూడా మాట్లాడుకుంటుంటే విన్నాను. ఆ కుర్రాడేదో వయసులో ఉన్నాడు కాబట్టి నువ్వు కాస్త అందంగా కనిపించేసరికి నిన్ను ప్రేమించానని చెప్పాడేమో, నీ బుద్ధి ఏమైందంట? మీ వాళ్ళు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుని ఉంటారు, వీళ్ళకంటే మీకే డబ్బు ఎక్కువగా ఉండుంటుంది. అవన్నీ కాదనుకొని ఈ శత్రువుల ఇంటి అబ్బాయిని ఎలా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనిపించింది, నీకు కాస్తైనా సిగ్గుగా అనిపించలేదా అని ఇక భాగ్యం ప్రేమ మొహం పట్టుకొని అలా మాట్లాడుతూ ఉంటే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక ప్రేమని అలా అవమానిస్తూ ఉంటే ధీరజ్ వేదవతిలకి చాలా కోపం వస్తూ ఉంటుంది. అప్పుడే భాగ్యం, ఇదిగో పెంపకం అంటే ఎలా ఉండాలి, నాలా ఉండాలి, నా కూతుళ్ళు నా మాట జవదాటకుండా పెంచాను, అయినా నీ కన్న తల్లిదండ్రులు నువ్విలా బయట ఒకరిని ప్రేమిస్తూ ఉంటే ఏం చేస్తున్నారంట, నిన్ను పట్టించుకోకుండా ఇలా వదిలేశారా అని ఇక భాగ్యం మాట్లాడుతూ ఉంటే వేదవతికి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే భాగ్యం అని గట్టిగా అరుస్తుంది. వేదవతి కోపంగా అరవడం చూసి భాగ్యం, శ్రీవల్లి అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే వేదవతి, చూడండి, ఇంకొక మాట నా కొడుకు గురించి కానీ నా చిన్న కోడలి గురించి కానీ మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు అని వేదవతి భాగ్యంతో చెప్తూ ఉంటే, అయ్యో ఏంటి వదిన గారు, నేను ఉన్న మాటే కదా అన్నాను, ఇందులో నేను అన్న దాంట్లో తప్పేముంది, శత్రుల ఇంటి అబ్బాయి తప్ప ఇంకెవరూ దొరకలేదా అని అన్నాను అని అంటే ఇక వేదవతి, ఇక చాలా ఆపండి, అసలు వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నారో మీకేం తెలుసని మాట్లాడుతున్నారు అని చెప్పగానే ఇక భాగ్యం అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక ధీరజ్, అమ్మా నువ్వాగమ్మా అని అంటూ ఉంటే, రే నీ గురించి ప్రేమ గురించి ఈ మనిషి ఇలా మాట్లాడుతూ ఉంటే ఎలా ఊరుకోనరా అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఇక భాగ్యంకి వార్నింగ్ ఇస్తూ, చూడు ఇంకొకసారి నా కుటుంబం గురించి కానీ ఇలా తప్పుగా అవమానించినట్టుగా మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను, నేను ఎంత మంచిదాన్నో నా కుటుంబం జోలికి వస్తే అంత చెడ్డదాన్ని గుర్తుపెట్టుకో. వల్లి మీ అమ్మకు చెప్పు, ఇంకోసారి ఇలా మాట్లాడితే మాత్రం ఇప్పుడు మాటలతో చెప్పినట్టు తర్వాత చేతలతో చెప్పాల్సి ఉంటుంది అని ఇక వేదవతి చెప్పగానే భాగ్యం, శ్రీవల్లి అందరూ కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి పదండ్రా వెళ్దాం అని చెప్పి అందరూ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతారు. ఇదంతా చూసి భాగ్యమైతే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ప్రేమని అవమానించాలని చూసిన తనకి వేదవతి అంత కోపంగా వార్నింగ్ ఇవ్వడం చూసి భాగ్యం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ విధంగా ప్రేమని కావాలని అవమానించాలని చూసిన భాగ్యంకి వేదవతి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.